అందరికీ నమస్కారం. నేను మీ adari nagaraju. ఈరోజు ఏజెన్సీ ప్రాంతాలు మొత్తం కూడా బంద్ ప్రకటించడం జరిగింది. అందులో ప్రధానంగా అల్లూరి సీతారామరాజు జిల్లా, అదేవిధంగా విశాఖ ఏజెన్సీ, ఈ ప్రాంతాల్లో ప్రధానంగా కార్మిక సంఘాలు, అదేవిధంగా గిరిజన సంఘాలు, ప్రజా సంఘాలు బంద్కు పిలుపునించ ఇవ్వడం జరిగింది. దానికి ప్రధాన కారణం ఏంటంటే, ఏదైతే ఒకటి బై సెవెంటీ ఏదైతే ఆ చట్టం ఉందో దాన్ని సవరణ చేయాలని చెప్పి స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు ఒక వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే ఈ వ్యాఖ్యలు గిరిజన సంఘాలు చాలా తీవ్రంగా స్పందిస్తున్నాయి. ఏజెన్సీ ప్రాంతాలని ఏజెన్సీ ప్రాంతాల్లోని కార్పొరేట్ శక్తులను తీసుకొస్తారా అనే విషయాన్ని ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న ఏవైతే కార్మిక సంఘాలు, అదేవిధంగా గిరిజన సంఘాలు, ప్రజా సంఘాలు ఇవన్నీ కూడా ఈరోజు ఏజెన్సీ ప్రాంతానికి బంద్ పిలుపునివ్వడం జరిగింది. అదేవిధంగా ప్రస్తుతానికి ఏజెన్సీ ప్రాంతాల్లో బంద్ కొనసాగుతుంది. అదేవిధంగా ఒకసారి మనం గమనించినట్లయితే మాత్రం అల్లూరి సీతారామరాజు జిల్లా అయినటువంటి పాడేరు, చింతపల్లి, అదేవిధంగా ఏవైతే మనకి ఆ డొంకరాయి, మోతుగూడెం ఈ ప్రాంతాల్లో అల్లూరి సీతారామ జిల్లాలో బంద్ ప్రశాంతంగా కొనసాగుతుంది. అదేవిధంగా ఏవైతే ఒకటి బై సెవెంటీ యాక్ట్ని సవరణ చేయాలని చెప్పి అయ్యన్న పాత్రుడు గారు చేసిన వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు ఏజెన్సీ ప్రాంతాలైనటువంటి అల్లూరి సీతారామ జిల్లాలో ప్రధానంగా బంద్ ప్రభావం ఎక్కువ ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా విశాఖ జిల్లాలో కూడా చింతపల్లి, నర్సీపట్నం, అదేవిధంగా సీలేరు ఈ ప్రాంతాల్లో కూడా, దారకొండ ఈ ప్రాంతాల్లో కూడా గిరిజన సంఘాలు, అదేవిధంగా కార్మిక, అదేవిధంగా ప్రజా సంఘాలు కూడా బంద్కు పిలుపులు ఇవ్వడం జరిగింది. అయితే ఒకసారి మనం గమనించినట్లయితే మాత్రం ఈ యొక్క ఒకటి బై సెవెంటీన్ యాక్ట్కి ఏదైతే ఆ యాక్ట్ని సవరణ చేయాలని చెప్పారో, గతంలో ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో మైనింగ్ చేయాలని లేకపోతే ఇంకా కార్పొరేట్ శక్తుల్ని ఏర్పాటు చేయాలని చెప్పి గతంలో కూడా ప్రయత్నించడం జరిగింది. అయితే అప్పుడు కూడా ఈ ఏవైతే గిరిజన సంఘాలు కావచ్చు, లేకపోతే ఈ సంఘాలు ఏవైతే ప్రజా సంఘాలు ఏవైతే ఏదైతే సమాజంలో బాగా చైతన్యమైన వ్యక్తులు ఉన్నారో వీళ్ళని ప్రతిఘటించడం జరిగింది, దాన్ని ఆపివేయడం జరిగింది. అదేవిధంగా దీనికోసం గతంలో కోనేరు కోనేరు రంగారావు అనే ఒక కమిషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిషన్ అక్కడ ఉన్న ఏజెన్సీ ప్రాంతాల వాళ్ళకి అనుకూలంగా కొన్ని జడ్జిమెంట్ అంటే కొన్ని అంశాలను చూపించడం జరిగింది. ఇక్కడ భూములు భూములు అన్యాక్రాంతం అయిపోతున్నాయి, అదేవిధంగా కార్పొరేట్ శక్తులకి వెళ్ళిపోతున్నాయి అనే విషయాన్ని కూడా కోనేరు రంగారావు అనే ఒక కమిషన్ కూడా వేయడం జరిగింది. ఆ కమిషన్ సిఫార్సు చేయడం కూడా జరిగింది. అయితే ఎప్పుడైతే ఈ అయ్యన్న పాత్రుడు గారు చేసిన వ్యాఖ్య అయ్యన్న పాత్రుడు గారు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో గిరిజన సంఘాలు ఒకేసారిగా నిన్న పెద్ద ఎత్తున మీటింగ్ అరేంజ్ చేయడం జరిగింది. ఈరోజు బంద్ ఏజెన్సీ ప్రాంతాల్లో కొనసాగుతుంది. అయితే దీని మీద స్పష్టంగా అసెంబ్లీలో కానీ ఒక స్పష్టమైన వైఖరి చెప్పాలి. ఒకటి బై సెవెంటీ చట్టాన్ని సవరణ చేస్తారా? ఎందుకు సవరణ చేస్తారు? దేనికోసం సవరణ చేస్తారు? దానికి ఉన్న దాని వెనకాల ఉన్న ఉద్దేశాలు ఏంటి? కార్పొరేట్ శక్తుల కోసం, కార్పొరేట్ ఏవైతే కార్పొరేట్ శక్తుల కోసం, కార్పొరేట్ కంపెనీల కోసం ఈ చట్టాన్ని సవరణ చేయాలా? లేకపోతే ఇక్కడ ఏమైనా మైనింగ్ నడిపిస్తారా? ఆ చట్ట సవరణ చట్ట సవరణకి కావాల్సిన అంత అవసరం ఏముంది?
ఏ అవసరంతో చట్ట సవరణ చేయాలని చెప్పి ఇక్కడ గిరిజన సంఘాలు పెద్ద ఎత్తున గొంతెత్తి ప్రశ్నిస్తున్నాయి. కాబట్టి ప్రభుత్వం నుంచి ఒక స్పష్టమైన వైఖరి, ఈ చట్ట సవరణ ఎందుకు చేయాలనుకుంటున్నారు అనే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పాలని చెప్పి ఈ ఏజెన్సీ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఈ ఏజెన్సీ ప్రాంతాలు ఉన్న ఈరోజు బంద్ కొనసాగుతుంది. కాబట్టి ఈ బంద్ కొనసాగించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ సంఘాల వ్యక్తులు ప్రధానంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తారు. కాబట్టి ప్రభుత్వం నుంచి ఒక మంచి స్పష్టమైన హామీ వస్తేనే తాము బంద్ విరమిస్తాము, లేదంటే మళ్ళీ కూడా బంద్ ప్రకటించే అవకాశం ఉందని కూడా ఎవరైతే మనకి ఏజెన్సీ ప్రాంతాల్లో ఏవైతే మనకి బంద్ చేస్తున్న ఎవరైతే మన సంఘాలు ఉన్నాయో, గిరిజన సంఘాలు కావచ్చు, మిగతా ప్రజా సంఘాలు కావచ్చు, స్పష్టంగా ప్రభుత్వానికి డిమాండ్ చేయడం జరిగింది. ఏ కార్పొరేట్ శక్తుల కోసం, ఏ ఏ కంపెనీ వ్యవస్థ కోసం ఈ ఏజెన్సీ ప్రాంతాలని ప్రాంతాలని వాళ్ళకి తాకట్టు పెడతారనే విషయం చాలా గట్టిగా బలంగా వినిపిస్తున్నారు. కాబట్టి ఒకటి బై సెవెంటీ చట్టాన్ని సవరణ చేస్తే ఎందుకు చేయాల్సి వస్తుంది, సవరణ చేయాల్సి చేయాలా, ఎందుకు చేయాలి, దేనికోసం చేయాలి అనే విషయాన్ని కూడా చెప్పమని ఇక్కడ ప్రజా సంఘాలు కూడా డిమాండ్ చేస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయం ఏజెన్సీ ప్రాంతాల్లో చాలా సీరియస్ విషయంగా ఉంది. కాబట్టి ప్రభుత్వం కూడా వీటి మీద అంటే సెన్సిటివ్గా కాకముందే ఒక సరైన నిర్ణయం ప్రకటిస్తారని చెప్పి మనం ఆశిద్దాం. Thank you.